Hi friends, welcome to Srikanth Mototech. Friends, Hero Xtreme one twenty five C C వెహికల్కి సంబంధించి రీసెంట్గానే ఒక వీడియో రైడ్ చేసి దాన్ని కొంచెం స్పెసిఫికేషన్స్ మీకు క్లియర్గా చెప్పి చాలా మంచిగా అయితే ఒక వీడియో రికార్డ్ చేశాను. ఎవరైనా చూడకపోతే పక్కన మీకు ఎండ్ కార్డ్స్లో వదిలేస్తాను, అయితే చూడండి. ఈ వీడియో అయిపోయిన తర్వాత చూడండి. ఈ వీడియోలో నేను ఏం చెప్పబోతున్నానంటే Hero Xtreme one twenty five C C single seat వచ్చింది కదా, దానికి సంబంధించి ప్రోస్ అండ్ కాన్స్ గురించి చెప్తాను. ఎవరైతే ఈ వెహికల్ కొనాలని చూస్తున్నారో చూడండి, వాళ్ళకి యూస్ఫుల్గా ఉంటుందని నేనైతే అనుకుంటున్నాను. ఈ వెహికల్ యొక్క ఆన్ రోడ్ ప్రైస్ వచ్చేసరికి అప్రాక్సిమేట్లీ లక్ష ఇరవై ఎనిమిది అక్కడ లభించవచ్చు. Single seat with A B S model అన్నమాట. సో ఏబిఎస్లోనే స్ప్లిట్ సీట్ కూడా ఉంటుంది, అయినప్పటికీ సింగిల్ సీట్ గురించి నేను మాట్లాడుతున్నాను. సో ఇప్పుడు నాకు అనిపించినటువంటి కొన్ని ప్రోస్ అండ్ కాన్స్ గురించి మాట్లాడతాను. ఫస్ట్ వచ్చేసరికి ప్రోస్ గురించి మాట్లాడతాను. దీంట్లో మనకి సింగిల్ ఛానల్ ఏబిఎస్ వస్తుంది. వన్ ట్వంటీ ఫైవ్ సీసీ సెగ్మెంట్లో కొంచెం అఫోర్డబుల్ ప్రైస్లో సింగిల్ ఛానల్ ఏబిఎస్ బ్రేకింగ్ ఇవ్వడం అనేది చాలా మంచి విషయం. ఈ విషయంలో మాత్రం ఆ బ్రేకింగ్ నేను చేస్తున్న ప్రతిసారి ఫీడ్బ్యాక్ చాలా బాగుంది. సో అందువల్ల నాకైతే మాత్రం దీంట్లో మంచి ప్లస్ పాయింట్ అనేది అనిపించింది అన్నమాట. అలాగే టైర్స్ గురించి మాట్లాడుకోవాలి, రెండవ ప్రో అన్నమాట ఇది. So tyres back side one twenty, ఫ్రంట్లో నైంటీ సెక్షన్ టైర్ ఆఫర్ చేస్తున్నారు. ఒక వన్ ట్వంటీ ఫైవ్ సీసీకి పెద్ద టైర్ ఆఫర్ చేస్తున్నది కేవలం Hero Xtreme one twenty five C C మాత్రమే. సో ఇది కూడా ఒక బెస్ట్ ప్రో అన్నమాట. కాంబినేషన్ ఆఫ్ ఏబిఎస్ అలాగే మనకి ఈ టైర్స్ యొక్క ఆ ఫీడ్బ్యాక్ తోటి బ్రేక్ కొడుతున్నప్పుడు బండి చాలా స్టేబుల్గా ఆగిపోతుంది. ఫీడ్బ్యాక్ అద్దరిపోయింది. సేఫ్టీ పరంగా అయితే మాత్రం one of the best pros అయితే దీంట్లో ఉన్నాయి. సో వన్ ట్వంటీ ఫైవ్ సీసీలో మీరు ఈ వెహికల్ని అయితే మాత్రం ఈ విషయమై కొనుగోలు చేయొచ్చు. దీంట్లో మూడవ బెస్ట్ థింగ్ వచ్చేసరికి మనకి సస్పెన్షన్ అద్దరిపోయింది. నేను రైడ్ చేస్తున్నప్పుడు చాలాసార్లు చెప్పుంటాను, more than three or four times చెప్పుంటాను. Back side suspension, front suspension రెండు కూడా ఇరక్కొట్టేసాయి అన్నమాట. చాలా మంచి సస్పెన్షన్ ఫీడ్బ్యాక్ అయితే ఉంది, నాకు భలే నచ్చింది. బండి నడుపుతున్నప్పుడు ఫ్రంట్లో థర్టీ సెవెన్ ఎంఎం ఫోర్క్లు, back side monoshock suspension feedback చాలా ప్రాపర్గా డెలివరీ అవుతుంది. ఆ కుషనింగ్ కావచ్చు, రఫ్ రోడ్లో నడుపుతున్న ఫీలింగే లేదు. చాలాసార్లు నాకు గుర్తొచ్చింది కూడా, నా బండి నేను వేరే వెహికల్ నడిపేటప్పుడు కూడా అంత మంచి సస్పెన్షన్ ప్లేబ్యాక్ ఈ మధ్యకాలంలో నేను ఎక్కడ చూడలేదని కూడా చెప్పాను. బండి నడిపేటప్పుడు అలాంటి ఫీడ్బ్యాక్ అయితే ఇచ్చింది. So one of the best thing అన్నమాట. మూడో విషయం ప్రో విషయంలో నేను దీన్ని అయితే ఖచ్చితంగా చెప్తాను. ఇక నాలుగో విషయం వచ్చేసరికి ఇంత పెద్ద టైర్స్ ఆఫర్ చేస్తూ ఇన్స్టెంట్ పికప్ కూడా బాగున్న ఇంజన్కి మైలేజ్ ఏమాత్రం తగ్గకుండా ఆఫర్ చేస్తున్నారు. ఆల్మోస్ట్ సిక్స్టీ కేఎంపీఎల్ మైలేజ్ అయితే ఖచ్చితంగా వస్తుంది. వీలైతే నేను మైలేజ్ టెస్ట్ చేస్తాను ఆ వెహికల్ని, ఎందుకంటే కంపెనీ సిక్స్టీ సిక్స్ క్లెయిమ్ చేస్తుంది, బట్ ఇంజన్ యొక్క ట్యూనింగ్ బాగానే ఉంది, అందువల్లే సిక్స్టీ అయితే కంపల్సరీ వస్తుంది. మీరు సిక్స్టీ సిక్స్టీ ఫైవ్ సెవెంటీ అక్కడ కొంచెం హైవే మీద నడిపించుకున్నట్లయితే రఫ్ అండ్ టఫ్గా యూస్ చేస్తే నేనైతే మాత్రం ఖచ్చితంగా సిక్స్టీ వస్తుందని చెప్పట్లేదు. బట్ కమ్యూట్ చేసే వాళ్ళకి హైవే మీద కొంచెం అగ్రెసివ్గా నడపకుండా లైట్గా వెళ్ళే వాళ్ళకైతే ఖచ్చితంగా మంచి మైలేజ్ అయితే ఇది వస్తుంది. ఇక ఐదో విషయం వచ్చేసరికి దీని యొక్క ప్రైస్ అలాగే లుక్స్ అన్నమాట. లుక్స్ కూడా చాలా బాగుంటాయి. ఎవరికైతే కొంచెం అగ్రెసివ్గా Naked sportier one twenty five C C వెహికల్ని ఇలాంటి ఫీచర్స్తో చూద్దాం అనుకునే వాళ్ళకి లుక్స్ అయితే ఖచ్చితంగా ఇంప్రెస్ చేస్తాయి. అండ్ దీంట్లోనే నేను ప్రైస్ గురించి కూడా మాట్లాడాను. ప్రైస్ అయితే మాత్రం అఫోర్డబుల్ ప్రైస్. సో మనకి లక్ష ఇరవై ఏడు, లక్ష ఇరవై ఎనిమిది, లక్ష ఇరవై ఆరు అంటే అప్రాక్సిమేట్లీ ఆల్ ఓవర్ ఇండియా ఈ ప్రైస్ సెగ్మెంట్లో మీకు లభిస్తుంది. ఖచ్చితంగా ఇది మంచి ప్రైజే అవుతుంది అండ్ లుక్స్ కూడా చాలా బాగుంటాయి. సో నాకైతే ప్రోస్ అయితే ఇవి అనిపించాయి. ఇప్పుడు కాన్స్ గురించి మాట్లాడతాను. ఫ్రెండ్స్, వీడియో మధ్యలో డిస్టర్బ్ చేసినందుకు I'm very sorry. Friends, మనం ఒక ఎయిటీ ఫైవ్ థౌజండ్ సబ్స్క్రైబర్స్ దగ్గరికి వచ్చాం. సో తొందరలో తొంభై వేల మందికి రీచ్ అవుతాం. సో ఆ జర్నీలో ప్లీజ్ గైస్ నాకు సపోర్ట్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి జెన్యూన్ కంటెంట్ని మీ దాకా తీసుకురావాలంటే, కొత్త కొత్త బైక్స్ యొక్క అప్డేట్స్ని ఎప్పటికప్పుడు ఇవ్వాలంటే ప్లీజ్ గైస్ మీ సబ్స్క్రిప్షన్ నాకు చాలా అవసరం. నాకు చాలా రెట్టింపు ఉత్సాహాన్ని అయితే ఇస్తుంది ఇంకా మీకోసం మంచి కంటెంట్ తీసుకురావడానికి. సో ప్లీజ్ గైస్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి అండ్ బెల్ సింబల్ని యాక్టివేట్ చేసి పెట్టుకోండి. కాన్స్ గురించి మాట్లాడితే ఫస్ట్ మాట్లాడాల్సిన విషయం సింగిల్ సీట్ గురించే. సో నాకు లైవ్లో వెహికల్ని చూసినప్పుడు సింగిల్ సీట్ ఎలా అనిపించిందంటే, ఏదైతే మనకి స్ప్లిట్ సీట్ ఉంది కదా, చాలా హైట్లో ఉంటుంది కదా. సో మనకి సింగిల్ సీట్ యొక్క పోర్షన్ అండ్ హైట్ ఏమైనా తగ్గించారా అంటే సింగిల్ సీట్లో అదే హైట్ అయితే మెయింటైన్ చేశారు. అది నన్ను కొంచెం డిసప్పాయింట్ చేసింది. ఇంకో విషయం ఏంటంటే మీరు సింగిల్ సీట్ తోటి రావాలి అని అనుకున్నప్పుడు సో మీరు ముందుగానే దాని యొక్క టెయిల్ డోమ్ ఏదైతే ఉందో హైట్ లేపకుండా బ్యాక్ సైడ్ వీల్ నుంచి ఎత్తుగా లేపకుండా కొంచెం తగ్గించి పెట్టుకోవాల్సింది. సో నాకేమనిపించింది అంటే దీన్ని స్ప్లిట్ సీట్గా తీసుకొచ్చారు, రెస్పాన్స్ బాగుండేసరికి సింగిల్ సీట్లోకి కన్వర్ట్ చేయడానికి ఏదో ట్రై చేసినట్టు అనిపించింది. కానీ సో సింగిల్ సీట్ అయితే మాత్రం చాలా ఎత్తుగానే అనిపించింది. అలా ఉంటే సింగిల్ సీట్ అనే పేరుకి అర్థం ఏంటంటే కొంచెం లేడీస్ కూడా ఎక్కి కూర్చోవడానికి వీలుగా ఉండే విధంగా. బట్ నాకు ఎక్కడ కూడా అలా అనిపించలేదు. ఈవెన్ ఒక ముందుకు జరిగి కూర్చుంటే రైడరు, బ్యాక్ సైడు ఒక వ్యక్తి కూర్చొని ఉంటే ఒకవేళ మూడో వ్యక్తిని ఎమర్జెన్సీ సిచ్యువేషన్లో తప్పక తీసుకెళ్లాల్సి వస్తే అటు ఇటు కాకుండా పోతుందన్నమాట. చాలా స్లోప్ ఉంటుంది, అక్కడ పైన కూర్చోలేడు, అందుకని కింద కూర్చోలేడు. సో చాలా స్లోప్ అయితే ఉంటుంది. అక్కడ ఆ ఏదైతే ఆ వేస్ట్ ఉంటుందో దానికి కొంచెం ఫోమ్ యాడ్ చేయటమో, లేకపోతే అసలు మీరు సింగిల్ సీట్తో రావాలన్న ఆలోచన మీకు ఉంటే ముందుగానే దీన్ని మీరు కొంచెం సాఫీగా అంటే మరీ ఎత్తు లేకుండా టైల్ని కొంచెం లిమిట్గా మెయింటైన్ చేసినట్లయితే స్ప్లిట్ సీట్ ప్లస్ సింగిల్ సీట్కి రెండింటికి యూస్ చేసుకునేవాళ్ళు. నెక్స్ట్ దీంట్లో నాకు మరో కాన్ అనిపించింది ఏంటంటే ఇంజన్ నేను రైడ్ చేసేటప్పుడు ఉన్న ఇంజను, అలాగే కొన్ని రోజులు బాగా రైడ్ చేసి అంటే ఒక వన్ ఇయర్ అట్లా వాడిన బండి యొక్క ఇంజన్ రెండు ఒక ఒక రకంగా అనిపించలేదు. బట్ నాకు తెలిసిన ఒకటి రెండు వెహికల్స్ ఇంజన్ సౌండ్ అయితే కొంచెం ఆ గల్ గల్ మని సౌండ్, ఆ స్మూత్నెస్, ఆ రిఫైన్నెస్ అయితే మాత్రం కొత్త బండికి ఉన్నట్లుగా కొన్ని రోజులు యూజ్ చేసిన తర్వాత లేదని కొంతమంది సబ్స్క్రైబర్స్, అలాగే నేను రియాలిటీలో చూసినప్పుడు నాకు అనిపించింది. ఒకవేళ ఇదే కనుక ప్రాబ్లం అయితే మాత్రం సో ఖచ్చితంగా దీన్ని కొంచెం స్మూత్ సైడ్ ఇంకా రిఫైన్ చేస్తే బాగుండు, అంటే ఇంజన్ కొంచెం రిఫైన్ చేస్తే బాగుండు, ఇంకా స్మూత్ చేస్తే బాగుండు, సర్వీస్ కొంచెం అటు ఇటు అయినా కానీ అలాంటి సౌండ్ చేయకుండా ఉంటే బాగుండు అని నాకైతే అనిపించింది. సో నాకైతే ఇది ఒక కాన్ లాగా అనిపించింది, అందుకే నేను మీకైతే చెప్తున్నాను. నెక్స్ట్ ఈ ప్రైస్ సెగ్మెంట్లో కన్సోల్ని కొంచెం కలర్ఫుల్ టీఎఫ్టీ క్లస్టర్కి తీసుకొస్తే బాగుండు అనిపించింది. బట్ అదే నెగిటివ్ కన్సోలు డే టైంలో డే టైంలో మరి కొంచెం డల్గా ఉంటే లైట్ ఓకే, కానీ మరీ ఫుల్ లైట్ ఉంటుంది కదా సన్లైట్, ఆ టైంలో కొంచెం విజిబిలిటీ బాగాలేదు. సో అది కొంచెం నాకు అనిపించింది. ఫీచర్స్ ఓకే కానీ అది కొంచెం తీసుకొస్తే బాగుండు అనిపించింది. అలాగే ట్యాంక్ వచ్చేసరికి మరీ టెన్ లీటర్స్ తోటి వీళ్ళు తీసుకురావడం నాకు కొంచెం ఇబ్బందికరంగా అనిపించింది. ఎందుకంటే at least eleven point five twelve litres ఇచ్చినట్టయితే బాగుండేది. ఎందుకంటే వన్ ట్వంటీ ఫైవ్ సీసీ మీద కొంచెం లాంగ్ రైడ్స్ చేద్దాం అనుకునే వాళ్ళకి కూడా ప్రతిసారి వెళ్ళి ఆ ట్యాంక్ ఫుల్ చేయించుకోవటం, అలాగే పెట్రోల్ అయిపోయిందని చెప్పి ఇబ్బంది పడటం లేకుండా, సో మీరు లాంగ్ రైడ్లో ఉన్నప్పుడు కొంచెం పెద్ద ట్యాంక్ అయితే ఎఫెక్టివ్గా ఉంటుంది. బండి చూడటానికి చాలా పెద్దగా ఉంటుంది. సో లోపల ట్యాంక్ వచ్చేసరికి చాలా చిన్నదన్నమాట. అది కొంచెం డిసప్పాయింట్ అయితే చేసింది. ఇక నాలుగో విషయం వచ్చేసరికి కొంచెం వైబ్రేషన్స్ ఫీలింగ్ అయితే కలిగాయి. సో హ్యాండిల్ బార్ దగ్గర అలాగే ఫుట్ పెగ్స్ దగ్గర సెవెంటీకి దగ్గరకు వెళ్తున్నప్పుడు కొంచెం ఆ వైబ్రేషన్ ఫీడ్బ్యాక్ అయితే తెలిసింది. మేబీ ఇది నాకు ఇంజన్ని రిఫైన్ చేస్తే, స్మూత్ చేస్తే కొంచెం తగ్గుతాయని నాకు అనిపిస్తుంది. కేవలం అదే కారణం అనిపించింది. కానీ అది జనరల్గా one twenty five C C vehicle ఏదైనా సరే ఉంటుంది. ఆ సెవెంటీ కాకుండా ఈవెన్ అది ఒక ఎయిటీ తర్వాత వచ్చినట్లుగా అయితే ఆ పెద్దగా మనం దాని గురించి పట్టించుకోవాల్సిన అవసరం అయితే ఉండదు. ఎందుకంటే వన్ ట్వంటీ ఫైవ్ సీసీకి సెవెంటీ తర్వాత వైబ్రేషన్స్ వస్తే అది పెద్ద విషయం అయితే కాదు. వన్ ట్వంటీ ఫైవ్ సీసీని సిక్స్టీ సిక్స్టీ టు సెవెంటీ అయితే క్రూజ్ చేయొచ్చు. బట్ ఆ సెగ్మెంట్లో ఆ పర్టికులర్ బిట్వీన్ కనుక మనకు వచ్చిందంటే వైబ్రేషన్ దాన్ని మనం నోట్ చేయాలి. నాకైతే అనిపించింది, మరీ ఎక్కువ కాదు, స్లైట్లీగా అనిపించింది. అది కూడా కొంచెం ఆ ఇంజన్ స్మూత్ చేస్తే వెళ్ళిపోతాయేమన్న ఫీలింగ్ అయితే నాకైతే ఉంది. సో నాకు ఈ వెహికల్ అనిపించినటువంటి ప్రోస్ అండ్ కాన్స్ అయితే ఇవి. అండ్ మీరు కనుక రైడ్ చేస్తూ ఉండి లాంగ్ టైం యూజర్స్ అయితే సో మీ యూసేజ్లో మీకు అనిపించిన ఏంటో let me no కింద కామెంట్ సెక్షన్లో ఖచ్చితంగా కామెంట్ చేయండి, మర్చిపోద్దు. ఎందుకంటే మీ కామెంట్స్ చాలా వాల్యుబుల్ అనమాట. లక్షలు పెట్టుకుంటుంటారు బైక్ని. సో కస్టమర్స్, మీరు యూజ్ చేస్తున్నటువంటి యూజర్స్ మీ కామెంట్స్ చదువుకుంటారు, కొనేవాళ్ళు, వాళ్ళకి హెల్ప్ చేసిన వాళ్ళు అయితే అవుతారు. మీ రివ్యూ అయితే కింద అయితే మీరు ఇవ్వండి. ఇక ఫైనల్లీ వెహికల్ని కొనొచ్చా అని అంటే ఫ్యామిలీ కోసం వాళ్ళని దృష్టిలో పెట్టుకొని కొనాలని చూస్తుంటారు చూడండి వన్ ట్వంటీ ఫైవ్ సీసీని, వాళ్ళకైతే మాత్రం నేను సజెస్ట్ చేయను. సో ఎవరైతే suspension feedback and braking, road grip ఇలాంటి సేఫ్టీ విషయాలను దృష్టిలో పెట్టుకొని మీ పర్సనల్ యూసేజ్కై, మీ చిన్న చిన్న లాంగ్ రైడ్స్కై, మీరు కాలేజ్కి వెళ్ళే విషయమై, లేదంటే కొత్తగా ఒక జాబ్లో చేరుంటే మీరు మ్యారేజ్ కానటువంటి ఫ్యామిలీని ఇన్వాల్వ్ చేయనటువంటి ఒక వ్యక్తులైనట్లుగా అయితే మీకైతే one of the best choice అన్నమాట. సో అంటే కాన్స్ విషయానికి వస్తే జనరల్గా ఏ వెహికల్కైనా ఉంటాయి. బట్ నాకు ఇక్కడ ఒక బండికి ఉండాల్సినటువంటి ఆ కంఫర్ట్ అనేది ఖచ్చితంగా కూడా దొరికింది. సో దాని విషయంలో braking and road grip and suspension విషయంలో అయితే మాత్రం ఇది చాలా అంటే చాలా బెటర్గా అయితే మాత్రం ముందుకెళ్ళింది. అండ్ కొంచెం మైలేజ్ కూడా ఉంది కాబట్టి పర్సనల్ యూసేజ్ కోసం అయితే దీన్ని నేను మీకు సజెస్ట్ చేస్తాను. కాకపోతే ఆ ఏదైతే సింగిల్ సీట్ చూసారో దాని యొక్క ఎగ్జైట్మెంట్ అది ఎలా వస్తుందో అని నేను ఊహించుకున్నాను, ఇలా వస్తే బాగుండని. బట్ నా రీచ్కి అయితే మాత్రం అది ఆ సింగిల్ సీట్ అయితే రీచ్ అవ్వలేదు. ఇది ఈరోజు వీడియో. వీడియో నచ్చింది అనుకుంటున్నాను. ఇలాంటి జెన్యూన్ కంటెంట్ని మిస్ కాకుండా అంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే వీడియోని లైక్ చేయండి. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే పక్కన ఇన్స్టాగ్రామ్ ఐడి ఉంటుంది, అక్కడికి వచ్చి ఫాలో అయ్యి మెసేజ్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నేను మీ Srikanth, signing off. Bye bye.